హైదరాబాద్ నగరంలో కుండపోత వర్షం కురుస్తోంది. Jubilee Hills, Banjara Hills, Film Nagar, Madhapur, Mehdipatnam, Tolichowki, Shaikpet, మణికొండలో ప్రస్తుతం వర్షం పడుతోంది. ఇక ఖైరతాబాద్, నాంపల్లి, పంజాగుట్ట, అమీర్పేట్, ఎర్రగడ్డలోనూ కుండపోతగా వాన పడుతోంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాముడు లక్డీ కపూల్ నుండి అందిస్తారు. లక్డీ కపూల్లో ఏ విధంగా ఉంది రాముడు ఇప్పుడు?
ఎస్ ధనలక్ష్మి, మొత్తం జిహెచ్ఎంసీ పరిధి అంతా కూడా వర్షం పడుతుంది. కేవలం పటాన్ చెరువులోని కొన్ని ప్రాంతాలు 1-2 వార్డులు మినహాయిస్తే మిగతా అంతా కూడా వర్షం పడుతుంది. చాలా భారీగా పడుతుంది. ఒక ప్రాంతంలో మోస్తారుగా జల్లులు పడుతుండగా మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం కొంచెం ఎక్కువగానే వర్షం పడుతుంది. ఇప్పుడు కురుస్తున్నటువంటి వర్షం చూస్తే గంటకు 3 నుంచి 4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. మనం చూస్తే సాయంత్రం నుంచి ఈ వర్షం ఇదే విధంగా కొనసాగుతుంది. 3:30 ఆ టైం నుంచి అక్కడక్కడ చిరుజల్లులు పడ్డప్పటికీ 4 గంటల నుంచి కొంత ఎక్కువగా పడింది. హయత్నగర్, అదేవిధంగా సరూర్ నగర్ ఈ ప్రాంతాల్లో అయితే దాదాపు 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక సిటీలోని వివిధ ప్రాంతాల్లో మనం చూస్తే జిహెచ్ఎంసీ పరిధిలో ఉండేటువంటి 30 సర్కిళ్లలో కూడా 2 నుంచి 3-4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అయితే కొంచెం సాయంత్రం తర్వాత కొంత ఎక్కువగా వర్షం కురుస్తున్నటువంటి నేపథ్యంలో కొంత ఎక్కువగా నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు 6 గంటల వరకు చూసినట్టయితే మనకు ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉండేటువంటి అనేక ప్రాంతాల్లో కొంత ఎక్కువగా వర్షపాతం నమోదైనట్టుగా అధికారులు లెక్కలు విడుదల చేశారు. ఇందులో ఎక్కువగా మనం ఇక్కడ చూడవచ్చు, హయత్నగర్ దానిలోనే ఎక్కువగా వర్షపాతం పడింది. అక్కడ 10.5 సెంటీమీటర్ల వర్షపాతం పడింది. దీనికి సంబంధించి తర్వాత ప్రాంతంలో ఇటు సరూర్ నగర్ కానీ అదేవిధంగా శేరిలింగంపల్లి ఈ ప్రాంతాలు ఉన్నాయి. అయితే కొద్దిసేపటి క్రితం కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా కొంత ఇంకా ఎక్కువగా వర్షపాతం నమోదవుతుంది. ప్రధానంగా ఇటు సెంట్రల్ సిటీకి సంబంధించి జూబ్లీహిల్స్, ఖైరతాబాద్, అదేవిధంగా ఆబిడ్స్ ఈ ప్రాంతాల్లో చాలా హెవీగా రెయిన్ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మనం ఈ పరిస్థితులు ఇదే విధంగా కొనసాగేటువంటి అవకాశం ఉంది. నేను ఒకసారి మీకు ఇప్పుడున్నటువంటి పరిస్థితిని చూపించేటువంటి ప్రయత్నం చేస్తా. హైదరాబాద్ నగరానికి సంబంధించి హైదరాబాద్ నగరంలో మొత్తం కూడా ఈ విధమైనటువంటి వర్షపాతం నమోదవుతున్నటువంటి పరిస్థితిని చూడొచ్చు. మొత్తం ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఉండేటువంటి ప్రాంతం అంతా కూడా మొత్తం బ్లూయిష్ గా ఉంది. ఇక్కడ దాదాపు 2 నుంచి 3-4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. ఔటర్ రింగ్ రోడ్డు తర్వాత కూడా కొంత ఎక్కువగా వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా చుట్టుముట్టు ఉండేటువంటి అవైతే సర్కిల్ కానీ అదేవిధంగా శివారు ప్రాంతాల్లో ఉండేటువంటి మున్సిపాలిటీలు ఏవైతే ఉంటాయో ఆ మున్సిపాలిటీలు అంతా కూడా వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఆ లక్డీకాపూల్ ప్రాంతంలో అదేవిధంగా ఇటు హ్యాబిట్స్ వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి మార్గం, అదేవిధంగా ఖైరతాబాద్ నుంచి అమీర్పేట నుంచి వచ్చేటువంటి వాహనాలు చాలా స్లోగా మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాద్ నగరంలో వాహన వేగం చాలా తక్కువగా ఉంటుంది. సాయంత్రం సమయంలో అది ఇంకా మరింత తక్కువగా ఉంటుంది. ప్రధానంగా 6 గంటల నుంచి 7:30 8 గంటల వరకు ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉంటుంది ఈవినింగ్ టైంలో. ఇప్పుడు అందరు కూడా ఆఫీసుల నుంచి బయటికి వెళ్ళేటువంటి వాళ్ళు కాబట్టి మనం చూస్తే చాలా స్లోగా మూవ్ అవుతున్నటువంటి పరిస్థితిని చూడొచ్చు. సిగ్నల్ వదిలిన తర్వాత ఇటు రవీంద్ర భారతి వైపు నుంచి ఉండేటువంటి సిగ్నల్ వదిలిన తర్వాత ఇటు వాహనాలు వెళ్తున్నాయి. అవి కూడా ఖాళీ రోడ్లోనే కొంచెం స్లోగా వెళ్తున్నటువంటి పరిస్థితి. ఖాళీ రోడ్డు ఉన్నప్పటికీ కూడా కొంత స్లోగా వెళ్తుంది. కానీ ప్రధానమైనటువంటి జంక్షన్ ఇక్కడ లగడికాపూర్లో ఉండేటువంటి ఇటు మనం చూసే రవీంద్ర భారతి జంక్షన్, అదేవిధంగా ఇటు ఆఫీస్ నుంచి అంటే కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చేటువంటి జంక్షన్ దగ్గర భారీగా ట్రాఫిక్ రద్దీ అయ్యి ఆ తర్వాత కొంచెం స్లోగా ఇక్కడ నుంచి మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. 15-20 కిలోమీటర్ల వేగంతో ఇక్కడ ఉండేటువంటి వాహనాలు వెళ్తున్నాయి. హైదరాబాద్ నగరంలోని ప్రధానమైనటువంటి రోడ్లు ఇటు మియాపూర్, పటాన్చెరు, మియాపూర్ నుంచి ఇటు మనం చూస్తే ప్రధానమైనటువంటి అమీర్పేట, అదేవిధంగా ఖైరతాబాద్, కోటి, లక్డికాపూర్ నుంచి ఇటు హయత్ నగర్, ఎల్బీ నగర్ వెళ్ళేటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డు ప్రధానమైనటువంటి రోడ్డు. ఇందులో అనేక ప్రాంతాల్లో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి జంక్షన్ల దగ్గర మాత్రం ట్రాఫిక్ చాలా స్లోగా మూవ్ అవుతుంది. అయితే ఇప్పుడు పడుతున్నటువంటి వర్షం కారణంగా కొన్ని ప్రాంతాల్లో అయితే రోడ్లపైకి నీళ్లు వచ్చినా మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం సాఫీగానే ట్రాఫిక్ మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
రాముడు, ఎస్, హైదరాబాద్ నగరంలో అనేక ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు కూడా వాటర్ నిలిచిపోయే పరిస్థితి ఉంటుంది చిన్నపాటి వర్షానికి కూడా. సో ఇప్పుడు కురుస్తున్న వర్షానికి ఎక్కడైనా నీళ్లు నిలిచిపోయి అవస్థలు పడే పరిస్థితులు ఏమైనా ఏర్పడ్డాయా?
కొన్ని ప్రాంతాల్లో కొంచెం గట్టిగా వర్షం కురిసినటువంటి హయత్ నగర్, సరూర్ నగర్ ఈ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో ఆ విధమైనటువంటి సమస్య ఉంది. మిగతా ప్రాంతాల్లో మాత్రం అలాంటి సమస్య లేదు. అయితే ప్రధానంగా హైడ్రాకు సంబంధించినటువంటి మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చేసాయి. మధ్యాహ్నం తర్వాత హైదరాబాదు, అదేవిధంగా రంగారెడ్డి, పక్కనుండేటువంటి వికారాబాద్, సంగారెడ్డి ఈ ప్రాంతాలకంతా కూడా ఆ వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసినటువంటి నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. జిహెచ్ఎంసీ సంబంధించినటువంటి టీమ్స్ కూడా ఏమన్నా ఉంటే వాళ్ళు కూడా పనిచేయాలి. ఇంజనీరింగ్ అధికారులు కూడా ఎక్కడికక్కడ మ్యాన్ హోల్స్ అవన్నీ కూడా క్లియర్ గా ఉండేటట్టు, అదేవిధంగా అవన్నీ మూసి ఉండేటట్టు చూసుకోవాలని కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. హైడ్రాకు సంబంధించినటువంటి టీమ్స్ అన్ని కూడా సిద్ధంగా ఉన్నాయి. ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మనం చూస్తే హైడ్రాకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో ఎక్కడైతే వరద నీరు ఎక్కువగా ఉంటుందో ఆ ప్రాంతాల్లో అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. అక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని సూచించారు. దాంతో సిబ్బంది అంతా కూడా క్షేత్రస్థాయిలో రోడ్డు పైకి వచ్చారు కాబట్టి ఎక్కడైనా వరద నీరు నిలిచిపోతే వెంటనే దాన్ని అంతా కూడా క్లియర్ చేయడం కోసం అవసరమైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు. దానివల్ల కొంత ఇబ్బందికర పరిస్థితులు తక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పుడు కురుస్తున్నటువంటి వర్షం గంటకు 2 నుంచి 4 సెంటీమీటర్ల లోపే కురిసేటువంటి అవకాశం ఉంది. ఇది చాలా హెవీగా ఉంటే, చాలా ఎక్కువగా వర్షం పడితే, అంటే ఆ గంట వ్యవధిలో 2 నుంచి 3, 4, 5 సెంటీమీటర్ల వర్షపాతం, అదేవిధంగా 6 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం పడ్డప్పుడు వరద నీళ్లు చాలా నిలిచిపోయేటువంటి అవకాశం ఉంటుంది.
దాంతో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రధానంగా జిహెచ్ఎంసీ పరిధిలో దాదాపు 140 ప్రాంతాల్లో ఈ విధమైనటువంటి సమస్య ఉంటుందని అధికారులు గుర్తించారు. ఆయా ప్రాంతాల్లో స్టాటిక్ టీమ్స్ ఉన్నాయి. పడ్డ చుక్కను పడ్డట్టుగా నాలాలోకి పంపించేందుకోసం అవసరమైనటువంటి ఏర్పాట్లని హైడ్రాకు సంబంధించినటువంటి మాన్సూన్ బృందాలు పర్యవేక్షిస్తున్నాయి. కాబట్టి కొంత ఇబ్బందికర పరిస్థితులు అయితే తక్కువగా ఉన్నాయి. ఒక్కసారిగా చాలా కుండపోత వర్షం కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పడుతుంది. అది హయత్ నగర్, సరూర్ నగర్ ఈ ప్రాంతాల్లో మాత్రమే కొంత ఎక్కువగా పడుతుంది. కానీ సెంట్రల్ సిటీలో అయితే మాత్రం కొంత ముసురుగా పట్టి జల్లులు అదేవిధంగా పడుతున్నటువంటి పరిస్థితి. ఏకదాటిగా వర్షం కురుస్తుంది. దాదాపు 2-2.5 గంటలుగా ఏకదాటిగా వర్షం కురుస్తుంది. అది కూడా కొంచెం స్లోగా కురుస్తుంది. కాబట్టి పడ్డ చినుకు పడ్డట్టు పక్కన ఉండేటువంటి మ్యాన్ హోల్ తద్వారా నాలాల నుంచి కిందికి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇటు హుస్సేన్ సాగర్లో కానీ అదేవిధంగా మూసీలోకి కానీ వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికిప్పుడైతే రోడ్లపైన వాటర్ స్టాగ్నేషన్ భారీగా ఏర్పడి ట్రాఫిక్ ఇబ్బందులు లేవు. కానీ ఆ ట్రాఫిక్ చాలా స్లోగా మూవ్ అవుతున్నటువంటి కారణం చేత కొన్ని ఇబ్బందులు అయితే వస్తున్నాయి. ప్రధానమైనటువంటి జంక్షన్లలో ఎక్కువసేపు వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి. కొన్ని జంక్షన్లలో ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉండడం కారణంగా 4 నిమిషాలు 5 నిమిషాలు కూడా వాళ్ళు ఆ జంక్షన్లో వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది వాహనదారులు. ప్రధానంగా ఈ సందర్భంలో మెట్రో కొంత రద్దీ పెరిగిందని చెప్పుకోవచ్చు. దాదాపు 4 గంటల నుంచి ఇదే విధమైనటువంటి వర్షం పడుతుండడం కారణంగా వాహనాలను ఆయా ప్రాంతాల్లో కార్యాలయాల్లో పెట్టి మెట్రోకి వెళ్ళేటువంటి వాళ్ళ సంఖ్య రెగ్యులర్ గా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా అదే విధమైనటువంటి పరిస్థితి, మెట్రోకు ప్యాసింజర్స్ పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇదొక 3-4 రోజుల పాటు ఇదే విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది.
Okay,
15వ తేదీ వరకు కూడా రాష్ట్రంలోని అనేక ప్రాంతాలకు ఈ ఎల్లో అలర్ట్ జారీ చేసినటువంటి నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ భారీ వర్షం పడితే మాత్రం హైదరాబాద్ నగరవాసులకు అదేవిధంగా వాహనదారులకు కొన్ని ఇబ్బందులు ఎక్కువగా ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. ధనలక్ష్మి.
thank you Ramudu.